Hello guys, welcome to Telugu Vlogs. Guys, ఈరోజు అయితే మనం ఒక అందమైన ప్లేస్కి కచ్చా. సో ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నాం మనము. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుంది. Both wife and husband are roaming on the road. మొగుడు పెళ్ళాలు ఇద్దరు రోడ్ పైన తిరుగుతున్నారేంద్రా సన్నాసి వల్లారా. సో గాయ్స్, బాటిల్ గార్డ్ చెట్టు పైన అయితే బాటిల్ అయితే కాసింది అనమాట. 4 డేస్ బ్యాక్ ఇది చిన్నగా ఉండే, మస్తు చిన్నగా ఉండే, ఇంత పెద్దగా అయింది ఏంది ఈరోజు దీన్ని మర్డరే. సో గైస్, వర్షాలు బాగా పడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. ఇంట్లో పాములు వస్తాయి. సో పాములు రావద్దంటే ఒక చిట్కా చెప్తా, పాటించండి. ఇంట్లో తులసి మొక్క నాటుకోండి, పాములు రావు. తులసి మొక్క ఉంటే పాములు రావు అన్నమాట, తక్కువ వస్తాయి, అసలు రావు. సో గైస్, మీకు ఒక అందమైన ప్లేస్కి అయితే తీసుకుపోతా అని చెప్పిన కదా, సో అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. నేనైతే బండి మీద పోతున్నా ఒక్కనే. సో చూడండి, ఈరోజు రోడ్ కూడా మంచిగా కులా కులా ఉంది నా కోసము. మంచిగా ఒక్కనే పోతున్నా, మీకు అక్కడ పోయి చూపిస్తా, వెయిట్ చేయుర్రి. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఎంతసేపు ఆ రూమ్లో కూర్చుంటారు అక్కడ ఇక్కడ అదే పానీపూరి తినుకుంటా, ఏంది చెప్పుర్రి. ఇట్లా రండి ఎప్పుడైనా. చూసిర్రు కదా ఈ వావ్, ఈ బ్యూటిఫుల్ ప్లేసెస్ చూడండి ఎంత బాగుంది. వావ్, నా చుట్టూ అందాలే, అందాల మధ్యలో నేను. ఈ అదృష్టం ఎంతమందికి రావాలి. సో మీరు కూడా వచ్చేయర్రి లేట్ చేయకుండా, ఫ్యామిలీని తీసుకొని. ఒక్కరే రాకండి, మళ్ళీ వాళ్ళు కూడా మిస్ అవుతారు. సో ఫ్యామిలీని తీసుకొని రండి. Family must be see this beautiful places. Wow. So guys, మన ట్రిప్ అయితే అయిపోయింది, ఇంటికైతే వచ్చేసిన ఇప్పుడు. సో ట్రిప్ కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ రేపు కలుద్దాం. సో ట్రిప్కి అలా పోయి రండి మీరు కూడా. Okay, bye, love you all. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. Okay, bye.